జై శ్రీరామ్. ఓం నమ శివాయ. పరమశివుడు హనుమంతునిగా అవతరించిన కథ గురించి ఈరోజు మన వీడియోలో చూద్దామండి. శివ పరమాత్మకు ఎప్పటి నుండో శ్రీహరి పాదసేవ చేయాలని కోరిక, కానీ హరి ఒప్పుకోడు. అందుకని గొప్ప ఉపాయం పన్నాడు శివుడు. ఒక రాక్షసుణ్ణి పుట్టించాడు. వాడు అచ్చు గాడిదలా అరుస్తాడు కనుక గర్దభ నిస్వరుడు అనే పేరు. వాడు శివుని కోసం తపం చేశాడు. స్వామి వరం కోరుకో అన్నాడు. వాడు నేను అరిస్తే ఎవరి చెవిలో పడి వింటారో వారు వెంటనే చనిపోవాలని కోరాడంట. అంత తపస్సు చేసి వాడు సంపాదించిన వరం అది. శివుడు చిరునవ్వుతో అలాగే అన్నాడు. ఆ వరంతో వాడు పది మంది కలిసిన చోటకు వెళ్ళి అరవడం మొదలుపెట్టాడు. అలా జనాలను నాడు ఖాళీ చేస్తూ ఉన్నాడు. అందరూ బ్రహ్మతో కలిసి హరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అతడు మనం ఏమీ చెయ్యకూడదు, వాడు శివుడు భక్తుడు కదా, శివుడే పరిష్కరించాలని చెప్పారు. అప్పుడు అందరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళారు. శివుడు చిరునవ్వుతో ఎదురెళ్ళి హరిని ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు హరి అన్నాడు, మిత్రమా, నీ భక్తుడు గర్దభనిస్వరుడు అందరినీ చంపేస్తున్నాడు, నువ్వే వాణ్ణి శిక్షించాలి అన్నాడు. దానికి శివుడు, నా భక్తుడు అంటున్నారు కదా, నేనెలా చంపుతాను అన్నాడు. ఎంతగా ఎదురు చెప్పినా శివుడు వినలేదు. దానితో హరి కోపించి, అలాగైతే నేనే చంపవలసి వస్తుంది అన్నాడు. హరుడు కోపంతో, అయితే ఇంకేం, వెళ్ళి ఆ పని చూసుకోండి అన్నాడు. దానికి హరి, నీ పట్ల గౌరవం కొద్దీ వచ్చాం, నేను చంపలేక కాదు అన్నాడు. దానికి హరుడు మరింత కృతక కోపంతో, నువ్వే కనుక నా భక్తుణ్ణి చంపగలిగితే నీ కాళ్ళు కడిగి నెత్తిపై చల్లుకుని నీకు దాస్యం చేస్తాను, నువ్వు చెయ్యలేకపోతే నా కాళ్ళు పట్టుకుంటావా అన్నాడు రెచ్చగొడుతూ. హరి సరే అన్నాడు. హరి చంపగలడని శివుడికి తెలుసు. హరి ఇన్నాళ్లకు శివమాయలో పడ్డాడు. వెంటనే శివుడు, ఇదిగో దేవతలారా, ఓ బ్రహ్మ, మీరంతా సాక్ష్యం సుమా అని ఒప్పందాన్ని బలపరిచాడు. అందరూ వెళ్ళిపోయారు. ఏమైనా ఆ రాక్షసుడు చావడం ఖాయమని అంతా సంతోషించారు. శ్రీహరి ఒక మంచి సమయం చూసుకుని తాను తోడేలుగా అవతరించి ఆ రాక్షసుణ్ణి వెనకకు వెళ్ళి వాడి కంఠం కొరికేశాడు. ఎప్పుడైతే స్వరపేటిక పోయిందో వాడు అరవలేక చనిపోయాడు. మరుక్షణం శివుడు కమండలముతో సంతోషంగా హరిని చేరాడు. శివుని సంతోషం చూసేసరికి అర్థమైంది హరికి, అది శివమాయ అని. కాళ్ళు కడగకపోతే హరి దూరంగా జరిగాడు. వెంటనే శివుడు బ్రహ్మాదులను పిలిచి ఒప్పందం అమలు చేయించండి అన్నాడు. ఇక తప్పలేదు హరికి. శివుడు సంతోషంగా హరిపాదాలు కడిగి నెత్తిపై చల్లుకున్నాడు. నేటి నుండి నీకు దాసుణ్ణి అన్నాడు. వెంటనే హరి, ఇప్పుడు కాదు శివ, వచ్చే నా రామ అవతారంలో దాస్యం చేద్దువు అని ఆ ఒక్క అవతారానికి మాత్రమే పరిమితం చేశాడు. వెంటనే పార్వతి, హరి, నేను వారి అర్ధదేహాన్ని కనుక నేను నీ దాసురాల్ని అవుతాను అంది. అప్పుడు హరి, సోదరి కాత్యాయని, నువ్వు పందెం వేయలేదు, శివుడు నిన్ను పందెంలో ఒడ్డలేదు కనుక నువ్వు చెయ్యడానికి వీలు లేదన్నాడు హరి. దానికి పార్వతి, సోదరా, నేను ఆయన్ని వీడి ఉండను కదా అన్నది. అప్పుడు హరి, సరే, నువ్వు శివస్వామికి తోకగా ఉండి భర్త దేహాన్ని వీడకు అన్నాడు. కనుక పార్వతీ కోసం శివుడు వాలం కల వానరంగా అవతరించాడు. హనుమ సర్వశక్తులు తోకలోనే ఉంటాయి, అది మహాశక్తి. పార్వతీమాత వైభవంగా చెప్తారు. చూసారా అండి, పరమశివుడు హనుమంతునిగా ఎలా మారాడు అనేది. జై శ్రీరామ్.